ఈ సీసీఐని రాష్ట్రంలో మొట్టమొదటిసారి ఈ సీజన్కి మన నియోజకవర్గమైన పాలేరు నియోజకవర్గం లేని తిరుమలాయపాలెంలో మొట్టమొదటి సీసీఐ కేంద్రాన్ని ఓపెన్ చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వాన్ని, అధికారుల్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ తిరుమలాయపాలెం అంటేనే ఎక్కువగా పత్తి పండించే ప్రాంత రైతులు ఎక్కువ ఉన్నారని ఈ సీసీఐ కేంద్రం ద్వారా చెప్పకనే ప్రత్యేకంగా పరోక్షంగానే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అంగీకరిస్తున్నందుకు సంతోషం. ఈ సంవత్సరం అతి వర్షాలంటే అతి భారీ వర్షాలు పడ్డ కారణంగా రైతన్నలు పత్తి చాలా దిగుబడి తగ్గిన మాట వాస్తవం. ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతును రాజు చేసే దాంట్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగా రైతుని అన్ని పంటల్లో ప్రోత్సహించే దాంట్లో భాగంగా పత్తి రైతులకు కూడా ఆదుకునే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది చేసింది. దాంట్లో భాగంగా ఈనాడు సిసిఐలో ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన రేటు అనేది రైతన్నులకి సరిపోవటం లేదు అనేది తప్పకుండా అది ఒక రైతుగా నేను కూడా దాన్ని గమనించాను. రాబోయే పార్లమెంటులో రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మన పార్టీకి సంబంధించిన పార్లమెంటు సభ్యులతో పాటు మన ప్రతిపక్ష నాయకులుగా ఉన్న రాహుల్ గాంధీ గారితో కూడా తప్పకుండా పార్లమెంటులో ఈ పత్తికి మద్దతు ధరని పెంచాలన్నది మన పార్టీ పక్షాన, మన ప్రభుత్వ పక్షాన, మన దేశవ్యాప్తంగా ఉన్న రైతులు ఎదుర్కొంటున్న ఈ పత్తి పంట రైతు పండించే రైతులు ఎదుర్కొంటున్న గిట్టుబాటు ధర విషయంలో తప్పకుండా పార్లమెంట్లో రేజు చేయించి రైతులకి మద్దతు ధరని పెంచే విధంగా ఈ ప్రభుత్వం, ఈ పార్టీ పనిచేస్తుందని కూడా మీ ద్వారా రాష్ట్రంలో ఉండే పత్తి రైతన్నందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. దీంతో పాటు గతంలో కూడా నేను నాలుగోదో ఐదోదో సిసిఐ కేంద్రం లాస్ట్ టైం ఓపెన్ చేసినప్పుడు ఈనాడు రైతులు ఏదైతే తేమ పేరుతోనో తరుగు పేరుతోనో ఆ పేరుతోనో ఈ పేరుతోనో రైతుల్ని ఇబ్బంది పెట్టాలని ఎక్కడైనా ఏసీసీఐ కేంద్రంలో కానీ ఎక్కడైనా చిన్న పొరపాటు జరిగినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఉన్న వ్యవసాయ శాఖ అధికారులు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది ఉండదని కూడా మరొకసారి గుర్తు చేస్తున్నాను. మూడో అంశం, ఈ జిల్లాలో మోడల్గా ప్రతి సీసీఐ కేంద్రం దగ్గర అక్కడే ఒక ఏదైతే ఒక అభ్యంతరాలు వచ్చినప్పుడు స్థానికంగా ఉండే ఎస్ఐ, స్థానికంగా ఉండే వ్యవసాయ శాఖ అధికారి, స్థానికంగా ఉండే ఎంఆర్ఓ లాంటి వాళ్ళు సుమారు రైతులతో కలిపి ఎనిమిది మంది సభ్యులతో ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేశాం. ఎక్కడైనా అన్లోడ్ చేసిన తర్వాత ఈ పత్తి బాగలేదనో, ఈ పత్తిలో ఇంత తరుగు తీస్తామనో, ఈ పత్తిలో ఇంత తేమ ఎక్కువ ఉందనో కుంటి శాఖలతో రైతులకు వచ్చే మద్దతు ధరని తగ్గించాలని ఎవరైనా చూస్తే అటువంటి రైతులు ఆ కమిటీ దృష్టికి తీసుకొచ్చినట్లయితే తప్పకుండా అటువంటి వారిపై చర్య తీసుకోవటమే కాకుండా ఆ రైతులకి న్యాయం చేయటం కూడా జరుగుద్దనేది ఇంతకుముందు చెప్పటం జరిగింది. తేమ శాతం విషయంలో కూడా ఏదైతే అగ్రికల్చర్ ఆఫీసర్లు ప్రతి ప్రాంతంలో ఈ ప్రభుత్వ పక్షాన ఉన్నారో వారితో ఇంతకు ముందే డైరెక్టర్ గారికి చెప్పడం జరిగింది. వారికి ప్రతి అగ్రికల్చర్ ఆఫీసర్కి ఈ తేమ శాతం ఎంతుందో కొలిసే యంత్రాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన వాళ్ళకి ఏర్పాటు చేసే అవకాశాన్ని కూడా ఇవ్వాలి అని అధికారులకు ఇంతకుముందే చెప్పడం జరిగింది. వారు కూడా దానికి అంగీకరించారు. ఎక్కడైతే మీరు ఇక్కడికి తేవటానికి ముందే మీ తేమలో ఉన్న, మీ పత్తిలో ఉన్న తేమ శాతం ఎంత ఉందన్నది మీ దగ్గర లోడ్ చేసేటప్పుడే చెక్ చేసుకునే వసతుల్ని, సౌకర్యాన్ని కూడా ఈ ప్రభుత్వం ఈ వ్యవసాయ శాఖ అధికారుల ద్వారా మీకు కల్పిస్తూ ఆన్లైన్లో ఎట్లా స్లాట్ బుక్ చేసుకోవాలి, రైతులకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా సకల సౌకర్యాలు కల్పించే అవకాశాలన్నింటినీ, టెక్నాలజీ ప్రతిదాన్ని ఈ ప్రభుత్వం రైతులకు ఉపయోగపడే విధంగా స్థానికంగా ఉండే వ్యవసాయ శాఖ అధికారుల ద్వారా రైతులను మరింత అవేర్నెస్ పెంచే విధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత స్లాట్ బుక్ చేసుకోవటం కాదు, మీ దగ్గరే వ్యవసాయ శాఖ అధికారులు ఉంటారు, వారిని సంప్రదించినట్లయితే ఇందాక ఒక రైతన్న చెప్పినట్లు కౌలు రైతు తను గతంలో రిజిస్టర్ చేసుకొని ఉండి ఉండకపోతే తనకి ఏడన్నా ఇబ్బంది కలిగేది ఉంటే తప్పకుండా మీ ప్రాంతంలో ఆ ప్రాంతంలో ఉండే అగ్రికల్చర్ ఆఫీసర్ని కలిసినట్లయితే అతను ఆ స్లాట్ని బుక్ చేసే విధానం, ఆ దాంట్లో తనను కూడా ఒక సభ్యుడిగా చేర్చే అవకాశాన్ని అక్కడ ఉండే అధికారి కల్పిస్తారు. కల్పించే అవకాశాన్ని కూడా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసింది రైతన్నల కోసమని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఒకటైతే చాలా స్పష్టంగా చెబుతున్నాం, ఈ ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి ఉంది, ఈ ప్రభుత్వానికి ఒక నిజాయితీ ఉంది. రైతుల పక్షపాత ప్రభుత్వంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం రైతుల పక్షాన తప్పకుండా రైతులకు ఎక్కడా ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా అన్ని సౌకర్యాలతో పత్తి రైతులకు ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా వారికి అండదండలుగా ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకుంటుందని కూడా ఈ వేదిక ద్వారా రైతన్నలకు చెప్తూ, మరొక్కసారి ఈ సీసీఐ కేంద్రంలో పనిచేసే అధికారులందరికీ మళ్లీ స్పష్టంగా చెప్తున్నా, రైతుల ప్రభుత్వం ఈ ప్రభుత్వం. రైతులని ఎక్కడా నొప్పించే కార్యక్రమం ఏ అధికారి చేసినా ఈ ప్రభుత్వం అధికా అటువంటి అధికారుల్ని ఉపేక్షించదని కూడా చాలా స్పష్టంగా చెప్తూ, రైతు ప్రభుత్వంగా ఇది ఎప్పుడూ రైతుల పక్షపాత ప్రభుత్వంగా పనిచేస్తుందని కూడా రైతన్నులందరికీ హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను.